ప్రతి నెల ఒక స్త్రీ శరీరం నుండి ఒక చిన్న ఎగ్ విడుదల అవుతుంది. ఒక పురుషుడు స్త్రీ శారీరకంగా దగ్గరైనప్పుడు పురుషుడి శరీరం నుండి మిలియన్ల కొద్ది స్పెర్మ్ విడుదలవుతాయి. అవన్నీ ఆ ఒక్క ఎగ్ని కనుగొనడానికి ప్రయత్నిస్తాయి. కానీ ఒక్క స్పెర్మ్ మాత్రమే ఆ ఎగ్లోకి ప్రవేశించగలుగుతుంది. ఆ స్పెర్మ్ లోపలికి ప్రవేశించిన వెంటనే మరే ఇతర స్పెర్మ్ లోపలికి రాకుండా ఉండేందుకు ఎగ్ వెంటనే తన చుట్టూ తానే మూసుకుపోతుంది. ఎగ లోపల స్పెర్మ్ మరియు ఎగ నుండి వచ్చిన DNA కలిసిపోతుంది. సరిగ్గా ఆ క్షణంలోనే ఫెర్టిలైజేషన్ జరుగుతుంది. ఇది శిశువు యొక్క ప్రారంభం. అప్పుడు ఫెర్టిలైజ్డ్ ఎగ్ గర్భాశయం వైపుకు ఫెలోపియన్ ట్యూబ్ గుండా ప్రయాణించడం ప్రారంభిస్తుంది. కొన్ని రోజుల తర్వాత ఎగ్ చిన్న కణాల సమూహంగా మారుతుంది. దాన్ని బ్లాస్టోకిస్ట్ అంటారు. 5 లేదా 6 రోజుల ప్రాంతంలో బ్లాస్టోకిస్ట్ తన చుట్టూ ఉన్న షెల్ నుండి బయటకు వచ్చి గర్భాశయం గోడకు అతుక్కుంటుంది. దీనిని ఇంప్లాంటేషన్ అంటారు. అప్పుడే శిశువు యొక్క అసలైన పెరుగుదల ప్రారంభమవుతుంది. 9 నుంచి 12 వారాల వరకు దానికి గుండె, మెదడు, వెన్నెముక, చేతులు, కాళ్ళు స్పష్టంగా ఏర్పడతాయి. లోపలి అవయవాలు పనిచేయడం మొదలు పెడతాయి. చివరికి దాదాపు 40 వారాలకు ఆ జీవం పూర్తిగా ఎదిగి పుట్టడానికి సిద్ధమవుతుంది. ఇలా ఒక జీవం ఒక శిశువు రూపం దాల్చుతుంది.